ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. నేను మీ శివకుమార్ కాగిత. వృషభ రాశి గురించి తెలుసుకుందాము. వృషభ రాశి అనేది ఈ, ఉ, ఏ అనే అక్షరాలు కృత్తికా నక్షత్రంలో ఉంటాయి. వా, వి, ఊ, వే అనే అక్షరాలు రోహిణి నక్షత్రంలో ఉంటాయి. వే, ఓ అనే అక్షరాలు మృగశిర నక్షత్రంలో ఉంటాయి. ఇవి తొమ్మిది పాదాలు కలిపి వృషభ రాశి అవుతుంది. ఈ వృషభ రాశి వారికి జనరల్గా ఉండే లక్షణాలు, మీ పుట్టిన తేదీ టైము లేని వాళ్ళకి, ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఈ వృషభ రాశి లక్షణాలే ఎక్కువ ఉంటాయి. మీ జన్మజాతకంలో ఉండే నక్షత్రం వేరు, మీ పేరుకి ఈ నేను చెప్పేటువంటి ఫలితాలు వృషభ రాశి అయ్యుంటే మీకు అవి ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే జన్మజాతక ప్రభావం వేరు, అది ఏ నక్షత్రం ఉందో దాని ప్రభావం అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు జన్మ నక్షత్రం తెలియకపోతే ఈ వృషభ రాశి చూసుకుంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. అట్లాగే ఈ వృషభ రాశి వారికి ధనాపేక్ష ఎక్కువ, విభిన్నంగా ఉంటారు. అందరూ ఉన్నట్లుగా వీళ్ళు ఉండరు, వీళ్ళు ఒక సపరేట్గా కనిపించాలనుకుంటారు. అట్లాగే వీళ్ళు పరుల గురించి, పరుల సొమ్ము గురించి ఎక్కువ అంటే తినటానికి కూడా ఇష్టపడరు. ఎందుకులే మళ్ళీ వాళ్ళకి మనం ఖర్చు పెట్టాల్సి వస్తే పరిస్థితి వస్తే అప్పుడు పెట్టలేకపోతే ఇబ్బంది కదా అనే ఆలోచన చేస్తారు. అట్లాగే వీరి దగ్గర ఎప్పుడూ డబ్బులు ఉంటాయండి. ఏదో రూపేణ డబ్బులు అయితే మాత్రం ఉంటే ధన పట్ల ధనాకర్షణ ఎక్కువ ఉంటుంది వీరికి. ధనం పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారు. అట్లాగే ఏ విషయాన్ని చూసినా చాలా ఈజీగా ధనపరమైన విషయాల్లో క్యాల్కులేట్ చేస్తారు. అట్లాగే మన అంటే అందరితోనూ బాగుంటారు, బంధుప్రీతి బాగుంటుంది. అట్లాగే తోబుట్టులో వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ నుంచి కూడా వీళ్ళకి సరైన అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి, వాళ్ళకి ఉపయోగపడతారు, వాళ్ళ నుంచి కూడా ఉపయోగించుకుంటారు. లాభం లేకుండా ఏ పని చేయటానికి వీళ్ళు ఇష్టపడరండి, ఫస్ట్ పాయింట్. అట్లాగే కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఒక మంచి ఆలోచనా భావంతో ఉంటారు. అట్లాగే ఈ వృషభ రాశి వారికి సహజంగా వ్యాపారపరమైన విషయాలు ఎక్కువ కలిసి వస్తాయండి. ఒక ఉద్యోగపరంగా చేస్తే అడ్జస్ట్ అయిపోతారు. ఇక ఉద్యోగంగా చేసుకుందాంలే, ప్రతి దాంట్లో మనం ఎందుకు దూరేది, అవి చేసుకోవటం ఇవి చేసుకోవటం అవసరమా, ఇది కూల్గా సాగిపోతుందిగా, ఇట్లా చేసుకుందాంలే అనుకుంటారు. అట్లాగే ఆరోగ్యపరంగా మేజర్ ఇబ్బందులు ఉండవు. కానీ వీళ్ళకి కాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు కనుక ఎదురైంది అని అంటే భవిష్యత్తులో కాళ్ళు నరాలు చాలా జాగ్రత్త చూసుకోవాలి. అవి సమస్యగా ఏర్పడితే మాత్రం చానాళ్ళు బాధపడతారు. ఆదాయపరంగా ఎప్పుడూ డబ్బులు కనుక వీళ్ళ దగ్గర లేకపోతే వీళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక రూపేణా డబ్బులు ఉండాలి, మన దగ్గర ఓ సేవింగ్ అనేది ఉండాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. భార్య పట్ల మంచి విలువిస్తారు, మంచి అమ్మాయి వస్తుంది. ఈ భార్యకు సంబంధించిన విషయాల్లో కూడా వీరు అనుకున్నట్టుగానే జరగాలి, అట్లాగే నడవాలి, నడుచుకోవాలి అనేటువంటి సిద్ధాంతం ఉంటుంది. ఈ తల్లిదండ్రుల పట్ల కొంత సమస్యలు అయితే ఉంటాయి. ఈ విషయంలో ఎప్పుడు ఏదో ఒక మైనస్ అనేది మాత్రం బాధపడతా ఉంటారు. వాళ్ళ ఇబ్బందులు పడటం కానీ వాళ్ళ వలన ఇబ్బందులు కానీ ఇట్లాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ వృషభ రాశి వారికి సహజంగా కోర్టు కేసులు అనేవి ఎదురవుతూ ఉంటాయండి. ఫైనల్గా సాధించవచ్చు విజయాన్ని, కానీ దానివల్ల ఎక్కువ కాలం ఇబ్బంది పడతానే ఉంటారు. ఏదైనా చేద్దాంలే, చూద్దాంలే, ఇంకా టైం ఉందిలే అనుకుంటూ కాలం గడుపుతూ ఉంటారండి. ఎక్కువ అశ్రద్ధాభావం ఉంటుంది, తొందరపాటు తక్కువ ఉంటుంది. స్నేహానికి మంచి విలువ ఇస్తారు, అందరితోనూ బాగుంటారు. వ్యాపారంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. అధిక ఖర్చులు అనేవి వారికి ఇష్టం ఉండదు. వృత్తిపరంగా ఎక్కడ చేసినా కూడా ఒక మంచి గుర్తింపు అయితే ఉంటుంది. వీరికి ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే భరించలేరు. ఉన్న చోట్ల ఉండటానికి ఎక్కువ ఇష్టపడతారు, దూర ప్రాంతాలకు వెళ్ళటానికి అంతగా ఇష్టపడరు. జన్మస్థానాన్ని విడిచిపెట్టి వెళ్ళటానికి వీరికి ఇష్టం ఉండదు. వీరికి ఐదు, ఆరు, ఎనిమిది నంబర్లు బాగా కలిసి వస్తాయి. బుధవారం, శుక్రవారం, శనివారం అదృష్టాన్ని ఇస్తాయి. అట్లాగే పచ్చ, తెలుపు, నీలం రంగులు అదృష్టాన్ని కలిగిస్తాయి. శివారాధన చేస్తే జీవితం చాలా బాగుంటుంది వీరికి. వీరికి ఎరుపు రంగు కలిసి రాదు, మంగళవారం కలిసి రాదు, అట్లాగే ఏడో నంబర్ కలిసి రాదు. ఏడు, పదహారు, ఇరవై తేదీలు, ఆ తేదీల్లో పుట్టిన వారిని వివాహం చేసుకోవటం కూడా అనుకూలంగా ఉండదు. శుభం, నమస్కారం.